ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు డిస్ట్రిక్ట్ దగ్గర ఒక పెద్ద చెరువు ఉంది. అది అమరావతి చెరువు. ఈ చెరువు గురించి చాలామంది చెప్పిన ఒక రహస్యం ఇప్పటికీ mystery గా ఉంది. చెరువు మధ్యలో కనిపించే అమ్మాయి కథ. చాలా సంవత్సరాల క్రితం ఒక దొరల కుటుంబంలో ఒక అబ్బాయి చెరువు దగ్గర పూర్ ఫ్యామిలీ ఉండేది. అందులో ఒక అమ్మాయిని తను ప్రేమించాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు బాగా ప్రేమించుకున్నారు. సో కానీ సమాజం వీళ్ళని ఒప్పుకోలేదు. ఒక రాత్రి ఇద్దరు చెరువు దగ్గర పారిపోదామని అనుకుంటారు. కానీ గ్రామ ప్రజలు వాళ్ళని పట్టుకొని అమ్మాయిని చెరువులో పడేసి చంపేస్తారు. అప్పటి నుంచి ఆ అమ్మాయి ఆత్మ ఆ చెరువు దగ్గర నిల్చుని వచ్చేపోయే విలేజర్స్తో మాట్లాడుతూ ఉంటుంది అని చెప్తారు. శరదృతువులో పూర్ణిమ రాత్రి సమయంలో చెరువు మధ్యలో ఒక అమ్మాయి నిలబడి కనిపిస్తుందని కొంతమంది అనుభవించినట్టు చెప్తారు. ఆమె మాట్లాడినట్టు కూడా చెప్తారు. కొన్ని కెమెరాస్లో రికార్డ్ చేయడానికి ట్రై చేశారు, కానీ బ్లర్ లైట్ తప్ప ఏమీ క్యాప్చర్ కాలేదు. లోకల్ వాళ్ళు చెప్పుకునే మాట ఏంటంటే, అమ్మాయి కనిపించిన సంవత్సరంలో గ్రామంలో వర్షాలు సరిగ్గా పడతాయి. అమ్మాయి కనిపించని సంవత్సరంలో కష్టాలు, బాధలు ఎక్కువగా వస్తాయి. కొంతమంది అమ్మాయి ఆత్మ చెరువుని రక్షిస్తుంది అంటారు. మరికొంతమంది అది మానసిక భయం అని మాత్రమే అంటారు. ఇప్పటికీ ఈ రహస్యం mystery గానే ఉంది. సైన్స్ ప్రకారం లైట్ రిఫ్లెక్షన్ అని చెప్తారు. కానీ విలేజర్స్ ఇది ప్రేమతో ప్రారంభమైన ఒక రహస్యం. ఇప్పటికీ ఇది నమ్ముతూనే ఉంటారు. ఇది నిజంగానే ఒక ఆత్మకథనా లేక మనసులో కల్పించిన జానపదకేనా? ఏమనుకుంటారు? మీకు తెలిస్తే కమెంట్ చేయండి.